కుంభరాశి. ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. జగద్గురువైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మకి, జగదేక వీరుడైనటువంటి అర్జునుల వారికి నమస్కారం. మా గురుగారు అయినటువంటి మంత్రాన్ని నాకు నేర్పించినటువంటి మా గురువుగారు సుందర చైతన్య స్వాముల వారి పాదపద్మాలకు నమస్కారం. ఇకపోతే నాయనలారా, అప్పుడు మనం కుంభరాశికి వచ్చాం. ఈ కుంభరాశిలో మనము పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఏ దశలు జరుగుతాయి, ఎలా జరుగుతాయి, ఆ తర్వాత కుంభరాశికి ఈ మే నెలలో ఎలా ఉంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. కుంభరాశి వారు చాలా పేదరికంలో పుడతారు నాయన. దాసరి నారాయణరావుని తీసుకోండి, ఎవరినైనా తీసుకోండి, వాళ్ళేమే మొట్టమొదట చాలా పూర్ మ్యాన్స్. కుంభరాశి వాళ్ళంతా కూడా క్రమేపీ ఏజ్ పెరుగుతున్న కొద్దీ పెరుగుతూ ఉంటారనమాట డబ్బు. అలాగే బాడీ కూడా లావుగా అవుతుంది నాయన, పుష్టిగా అవుతారు చక్కగా, తలుపులు పట్టవు ఆడవాళ్ళు కూడా అమ్మ కుంభరాశి వాళ్ళు. అయితే ఈ కుంభరాశి వాళ్ళకి అసలు పన్నెండు రాశుల్లో అదృష్టవంతులండి. అలా చెప్తే మిగతా రాశుల వాళ్ళందరూ నన్ను బ్యాన్ చేస్తారండి బాబు, విన్నారా? ఎందువలన? ధనకారకుడు లాభకారకుడు మీకు గురుడై ఉన్నాడు. పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేసి వచ్చారంటే మిగతా వాళ్ళంతా నన్ను దన్నేస్తారు నాయన, ఏంటి మేము పాపాలు చేసి వచ్చామా అని. బాబోయ్, శాస్త్రం చెప్పేది చెప్తున్నాను నాయన, విన్నావు నాయన? అందువలన ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా లావుగా ఒడ్డుగా బాగుంటారు, మంచిగా రెవల్యూషనరీ ఐడియాస్తో ఉంటారు. అసలు కొత్త కొత్త అన్నీ కనిపెట్టేస్తారు నాయన బాబు. ఎడిసన్, ఫిజిస్ట్ ఎడింగ్టన్, మా గురుగారు సుందర చైతన్యానంద స్వాములు వారు చెప్తారు, ఆల్ the time amounts to and Newton's laws అన్నీ చెప్పి ఇట్లా ఎడింగ్టన్ సూత్రాలు చెప్పేది. ఒక ఈ సృష్టి అంతటినీ కూడా ఒక శక్తి పరిపాలిస్తుంది. ఆ శక్తిని ఆ శక్తి పరి ఆ శక్తిని నేను కనుక్కోలేకపోయాను, కానీ I have discovered that one power is ruling this this system, this universe అనేటటువంటి ఆ శక్తిని నేను కనుక్కున్నానని ఫిజిస్ట్ ఎడింగ్టన్ అని మా గురుగారు చెప్పేవారు. అలా మీరంతా కూడా ఎడింగ్టన్లు, న్యూటన్లు, ఎడిసన్లు నాయన. మీరంతా కూడా కార్పెంటర్ వృత్తుల్లో ఉన్నా, తాపీ మేస్త్రులు అయినా మీరంతా సైంటిస్టులే. కొత్త కొత్త టైపులో కడతారు. మీ మైండ్ చక్కగా డబ్బు.
డబ్బు సంపాదించి మన అందరికీ చెప్తారు, మీరు సంపాదిస్తారు. మొత్తం తీర్థయాత్రలకు తీసుకెళ్ళి చూపుతా చూపిస్తూ ఉంటారు మీరు మీ డబ్బులతో అందరినీ. దాన ధర్మాలు, బంధుమిత్రులందరినీ కూడా చక్కగా విందు వినోద కార్యక్రమాల్లో చూపిస్తారు. ప్రేమలంటే ఇష్టం ఉండదమ్మా. కాబట్టి ఈ కుంభరాశి వారికి లవ్ అంటే పెద్దగా ఇష్టం ఉండదు. ఓన్లీ వాళ్ళ భార్యలను ప్రేమిస్తారు వీళ్ళు. వాళ్ళ భార్యలను చేసుకోవాలనుకున్నటువంటి లవ్లు సక్సెస్ అవ్వాలి కదా, కొన్ని ఫెయిల్ అయిపోతాయి అన్నమాట. యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, స్టూడెంట్ ఏజ్లో చాలు, ఈ మాత్రం క్యారెక్టరిస్టిక్స్ చాలు. మీరు మా వీడియోస్ ఫాలో అవుతుంటే కొన్ని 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 చెప్తూ ఉంటాం. అయితే ఈ కుంభరాశి వారంతా కూడా ఉద్రేక స్వభావం స్వభావం అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది. ఈ యొక్క ఉద్రేకం వల్ల వాళ్ళకు వచ్చినటువంటి అవకాశాలను ఏ ఏంట్రా నువ్వు నన్ను ఉద్యోగం నుంచి పీకేసేది, నేనే మానేస్తానని మానేస్తారు. కాబట్టి అలాంటి కొంచెం ఉద్రేకాలను తగ్గించుకోండి. మిగతా అన్నీ కూడా నెమ్మనెమ్మదంగా మనం మన వీడియోలను ఫాలో అవుతున్న వాళ్ళకి నెమ్మదంగా చెబుదాం మనం. ఇకపోతే ఈ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి కొన్ని విషయాలు చెప్పుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి ఈ ఎంత కష్టపడినా సరే పేరు ప్రతిష్టలు మాకు రావడం లేదనేటటువంటి ఒక విధమైనటువంటి అసంతృప్తి మీలో ఉంటుంది. ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, సంపాదన మంచిగా పెరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి విద్యార్థులను మనం తీసుకున్నప్పుడు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు చదవరు, కానీ అక్కడి నుంచి మాత్రం ముందుకు వెళుతూ ఉంటుంది, చదువు బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు ఆడవాళ్ళందరూ కూడా మనశ్శాంతితో ఉంటారు. అలాగే వివాహాలు కావడం లేదు అనుకుని ఎంతకాలం నుంచి ఆగిపోయినటువంటి వాళ్ళందరికీ కూడా మీకు వివాహాలు అయిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అలాగే చక్కగా ఈ రాశి వారంతా కూడా మనకి ఈ మే నెలలో మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు మీకు డేంజర్ టైం అని నడుస్తుంది. అష్టమ కేతువు నడుస్తున్నాడు. కష్టాలు ఎక్కువైపోయి ఆత్మహత్య చేసేసుకునేటటువంటి కొంతమందికి ఆలోచన వచ్చేస్తూ ఉంటుంది. ఆత్మహత్య సదృశ్యమైనటువంటి సమస్యలు మీకు వస్తాయి. అయితే మీరు గుండె ధైర్యం ఉన్నటువంటి వాళ్ళు, ఒక చక్కటి ఒక మేస్త్రి గారు ఉన్నారు, ఆయన ఒకటి చెప్పారు బ్రహ్మాండమైన లైన్. ఏమండి నేను దగ్గరకు రానియండి రానియండి, అష్టమగా అష్టమ కేతువు కాదు కదా, ఏ కేతువు వచ్చినా I don't care అండి, నాకు డిప్రెషన్ వస్తే మందేసేయడమేనండి, అంతేగాని నేను డిప్రెషన్ దగ్గర రానివ్వండి అన్నాడు. కానీ వాస్తవంగా ఆలోచిస్తే నిజమే అనిపించింది నాకు. ఎందువల్లంటే డిప్రెషన్ వచ్చినప్పుడు ఆయన మందు తాగుతున్నాడు, తప్పే ఉంది నాయన, తాగితే తాగినండి, మొత్తం చచ్చిపోయే కంటే ఇది బెస్ట్ కదా. కాబట్టి ఈ యొక్క మే నెలలో ఆ డబ్బులు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాకీలు ఇవన్నీ కూడా వాళ్ళకి వసూలు అయిపోవడం జరుగుతాయి. అలాగే వీళ్ళు ఇతరులకు ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వీళ్ళకి డబ్బులు ఇచ్చేయడం అనేటటువంటివి జరుగుతాయి. అంటే స్లోగా ఇన్కమ్స్ అనేటటువంటివి పెరగడానికి చక్కటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయన్నమాట. కాబట్టి మేషరాశి వారు, ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మే ముప్పైవ తేదీ దాటిన తర్వాత వీళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. సృజనాత్మకత వీరికి పెట్టిన పేరు. ఈ రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి సంతానం లేనటువంటి వారికి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే కొత్త కొత్త ఉద్యోగాల కోసం కొత్త కొత్త ఊర్లు వెళ్ళేటటువంటి వాళ్ళు సెటిల్ అవ్వాలని వీళ్ళు కూడా మంచిగా వీళ్ళకి అవకాశాలు అనేటటువంటివి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో మరి బట్టల వ్యాపారాలు, గార్మెంట్స్, ఇటువంటి వ్యాపారాలు, హోటల్స్, బట్టల షాపుల వ్యాపారాలు వీళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా వీళ్ళు సంపాదించడం అనేటటువంటిది జరుగుతుంది. వీళ్ళకి చక్కగా అనేకమైనటువంటి వసతులు వీళ్ళకి దొరుకుతాయి అన్నమాట. కాబట్టి ఈ పెళ్లి కానటువంటి వాళ్ళకు కూడా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చు, మీరు సెటిల్ చేసుకోవచ్చు. మరి ఈ విధంగా ఈ రాశి వాళ్ళందరికీ కూడా ఇంకా అనేకమైనటువంటి సందేహాలు ఉండొచ్చు. అవన్నీ కూడా రాశి ఫలాల్లో మీకు వ్యక్తిగత జాతకాలను కూడా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాశి వారంతా కూడా మీరు మీ అందరికీ కూడా ఉచితంగా మేము చెప్పడం అనేటటువంటి జరుగుతాయి నాన్ కమర్షియల్ బేసిస్తో. అయితే క్రమశిక్షణ చాలా అవసరం ఇక్కడ నాకు. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా వాట్సాప్లో డీటెయిల్స్ పెట్టండి. అనాథ పిల్లలకి, పేదవారికి, మరి సాధు సంత పురుషులకి వీళ్ళకి దానాలు చేయాల్సినటువంటి అవసరం మీకుంది. మీ కర్మలు పోతాయి అవన్నీ కూడా. ఊరికనే డబ్బులు దాచుకుని ఇళ్లలో కూర్చోబెట్టుకుని పెట్టుకుంటే సరిపోదు. కాబట్టి ఈ కర్మలు పోవాలి. అసలు జ్యోతిష్యం అనేది ఎందుకు చూపించుకుంటారండి? కర్మలు పోవడానికే చూపించుకుంటారు. ఇప్పుడు కర్మలు పోయేటప్పుడు మీరు చేసుకోవాలి. ఈ విధంగా బ్రహ్మాండంగా మీకు ఈ జాతకం బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.
పరిహారాలు కొన్ని చేసుకోండి. ఈ యొక్క కుంభరాశి వారంతా కూడా ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. ఆ ప్రదక్షిణాలతో మీకు అంతా కూడా బ్రహ్మాండంగా మీ కర్మలు పోతాయి. శుభమస్తు. గురుదేవ కృష్ణ. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడికి, జగద్గురును అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మల వారికి మనం పాద నమస్కారాలు చేసుకోవాలి. ఇకపోతే మనకిప్పుడు ఈ యొక్క ధనుస్సు రాశి, ఈ ధనుస్సు రాశి వారికి మనం ఎలా ఉంది, అసలు పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా ఉంటుంది పరిస్థితి, కొన్ని కొన్ని చెప్పుకుందాం. వాళ్ళ యొక్క లక్షణాలు, జనరల్ క్యారెక్టరిస్టిక్స్, వాళ్ళకి వివిధ దశల్లో వివిధ స్టేజెస్లో వాళ్ళకి జరిగేటటువంటి ఈ యొక్క కష్టాలవని సుఖాలవని, ఆ తర్వాత విశేషించి సప్లిమెంట్గా మనం ఈ యొక్క మే నెలలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఏం జరగబోతుందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుస్సు రాశి అంటే ఏంటో తెలుసా అండి? వినయానికి మారుపేరు. ధనుస్సు రాశి వాళ్ళ ఇంట్లో అద్దెకుంటారు చూసారా, ఏ వీధిలో అద్దెకుంటే ఆ వీధిలోకి సాధువులు రావడానికి భయపడతారు. ఎందుకో తెలుసా? ఆ సాధువు తన మానాన్ని తాను ఆ వీధిలో అడుక్కోవడానికి వెళ్తున్నాడు అనుకోండి, ధనుసు రాశి వాళ్ళు వస్తే ఆ సాధువు పాదాలకి తెగ నమస్కారాలు పెడుతూ వాడిని వెళ్ళనివ్వరు ఆ వీధి చివరి వరకు, ఆడు భయపడిపోతాడు. అంటే అంత వినయం అన్నమాట ధనుస్సు రాశి వారికి. ఇదిగో మా కృష్ణుడికి మరి అర్జునుడు ఎంత వినయంగా ఉన్నాడండి, అంత వినయం ఉంటుంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి ధనుసు రాశి వారు మనం మనం ఏం చేస్తామండి చెప్పండి? పొట్టిగా ఉంటారు, మీడియంగా. పొడుగ్గా ఉండాలంటే ఎట్లా? డిఎన్ఏ ప్రాబ్లం లాస్ట్ జన్మల్లో. పొడుగ్గున్న వాళ్ళకి పెద్ద తెలివి ఉండదండి, పొట్టుకున్న వాళ్ళే మంచి తెలివైన వాళ్ళు, పొట్టోళ్ళు గట్టోళ్ళు అంటారు అందుకనే. తర్వాత ఎర్రగా దబ్బ పండులాగా ఉంటారు కొంతమంది. మా గురువుగారు మధుర కృష్ణమూర్తి శాస్త్రి గారు అంటే అబ్బబ్బబ్బబ్బా బ్రహ్మ వర్చస్సు, బ్రహ్మదేవుడు అనమాట. అంత బాగుంటారు మా గురువుగారు. వీళ్ళంతా కూడా వివేకవంతులు, జ్ఞాన సంపన్నులు. రాజమండ్రిలో మా గురువుగారు అలా నడిచి వెళ్తుంటే గోదావరి గట్టంట అందరూ అబ్బా దండాలే దండాలన్నమాట. అది అలా ఉండాలన్నమాట. ధనుసు రాశి వాళ్ళు మీరందరూ అంత గౌరవాలు పొందుతారు నాయన. అయితే మంచి గురువులను పట్టుకోవాలి కదా మీరు. మంచి గురువులను పట్టుకోకుండా వర్షిణి చూడు, అఘోరిని ఎలా పట్టుకున్నాడు, అఘోరి మాత్రం అఘోరి అఘోరి అని అలాంటి వాళ్ళు పట్టుకుంటే ఏమవుద్ది చెప్పు. అసలు నిజంగా నాకు అర్థం కాంది అండి ధనుసు రాశి వారు. ఇప్పుడు ఇప్పుడు మన అఘోరి ఉన్నాడు కదా, వాడు కూడా పోయింది ఏంటండి వర్షిని. ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు, మరి మన గరికపాటి గురువు గారు ఉన్నారు, మా గురువులు వీళ్ళు, సామవేదం గారు, వదిపతి గారు, తర్వాత నండూరి గారు, మా చెల్లె సత్యభామ, ఎంతమంది మా బ్యాచ్ ఉన్నారు. వీళ్ళల్లో ఒక్కళ్ళైనా సరే వెళ్ళలేదు. చిన్నజీయర్ స్వామి, మా సుందర చైతన్య స్వామి, మా గణపతి స్వామి, వీళ్ళకి కనబడలేదండి. ఆడు కూడా పోయింది ఏంటండి బాబు, నాకు అసలు పిచ్చెక్కిపోతుంది. అంటే ధనుసు రాశి వాళ్ళు అలాంటి స్టెప్స్ వేయరు. You are intelligent, you are మేధావులు, active persons you are, understand? You will select very good guru. ఇకపోతే టైం బాగాలేదు మీకు. అర్ధాష్టమంలో బుధ, శుక్ర, రాహు, రవి గ్రహాలు. రవి జస్ట్ మొన్నే మే పదమూడున, మా ఏప్రిల్ పదమూడున మనకి ఈ మేషరాశిలోకి వచ్చే స్థితిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి. ఈ యొక్క శని, ఈ గ్రహాలు నాలుగు కూడా అర్ధాష్టమంలో ఉండడం వలన మేము మీరందరినీ కూడా దంచుతున్నాడు అనమాట. దంచవే మేనత్త కూతురు అన్నట్టు దంచేస్తున్నాయి అవి. కాబట్టి జనరల్గా మెంటల్ డిప్రెషన్కి వెళ్ళిపోయారు. అరే ఇదేంటారు నాయన, నేను లక్షల రూపాయలు తెచ్చి పెట్టుబడులు పెట్టాను, ఇంతకుముందు లెఫ్ట్ హ్యాండ్తో సిగ్నేచర్స్ పెట్టిన పొలోమని నా దగ్గర ఫ్లాట్లు కొనేసేవారు, పొలోమని నేను చెప్పిందల్లా ఆర్డర్ వినేవారు. What is this, what happen to me? ఎందువల్ల అంటే, ఎందువలన అంటే అందువలన ఆ పాట ఉంది కదా, అలా అయిపోయింది పరిస్థితి. అంటే మనకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోతే అంతే అమ్మా, చిన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అవ్వకూడదు. ఇకపోతే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు అందరికీ కూడా ఇన్కమ్స్ బాగా పెరుగుతాయి, చక్కగా మీకు డబ్బులు బాగా రావడం అనేటటువంటివి జరుగుతాయి. కాబట్టి అందులో ప్రాబ్లం లేదు. డబ్బు వచ్చినప్పుడు ఇంకేముంది చెప్పండి ఇంకా. ఇక ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతుగ్రహము భాగ్యంలోకి వచ్చేస్తున్నాడు మీకు మే ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. So you will get very good opportunities in foreign countries. అన్నీ కూడా స్టూడెంట్స్ అందరూ కూడా ట్రంప్ వస్తే ఏం చేస్తాడండి, ఫారెన్ వెళ్ళిపోతారు మీరు. ఫారెన్లో మరి ఉద్యోగాలు ఇవన్నీ కూడా రావట్లేదండి. మరి అక్కడ ఉన్న వాళ్ళు అంతా రెసెషన్ పీరియడ్లో ఉన్నారండి అంటే వాళ్ళకు కూడా ఉద్యోగాలు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ఈ విధంగా ఈ యొక్క మనకి ఈ ధనుసు రాశి వారికి వివిధ రకాలైనటువంటి వ్యాపారాలు, పూజా స్టోర్స్ రన్ చేసేటటువంటి వాళ్ళు, దైవ ఆరాధన, ఆశ్రమాలు, schools, medicals, medical shops, hospitals, వీళ్ళంతా కూడా బ్రహ్మాండంగా సెట్ అయిపోతారు. Doctors, engineers and all this అడ్వకేట్స్ వీళ్ళందరికీ కూడా స్వతంత్ర వృత్తులు చేస్తున్నటువంటి వాళ్ళ వీళ్ళ పరిస్థితి బాగుంటుంది. ఆనరబుల్ జడ్జెస్ వీళ్ళందరూ కూడా మీకు చక్కగా ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. Software engineer work from home నుంచి చక్కగా రెండు మూడు రకాల ఉద్యోగాలు చేసుకోవడానికి వెసులుబాటు ఉంటుంది. చక్కగా స్టూడెంట్స్ చదువుకుంటారా అంటే లవర్స్తో మాట్లాడుకోవడానికి ఫోన్స్, వాళ్ళ డాడీలు ఐఫోన్లు కొనిపెడుతున్నారు. ఇంకేం కావాలి నాయనా మీకు? మీ డాడీలు అందరూ లవర్స్తో మాట్లాడుకుంటారా అని ఫోన్లు కొనిచ్చినట్టు అయిపోయిందిరా బాబు. చదవండిరా నాయన, చదివితే ఎలాగో అది హ్యాండ్ ఇచ్చేస్తుందిరా. ఏ ఎవ్వరిని నమ్మకూడదురా నాయన, ఒక్క మా కృష్ణుని తప్ప. హ్యాండ్ ఇచ్చేస్తారా రాధాకృష్ణులు పాపం వాళ్ళే విడిపోయారురా. రాధమ్మే హ్యాండ్ ఇచ్చేసిందిరా కృష్ణుడికి. మరి ఆఫ్టర్ ఆల్ వీళ్ళు ఎందుకు ఎవర్రా? రాధమ్మని నమ్ముకొని రాధాకృష్ణులు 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 అని చెప్తుంటే అలా చేసి నాకే హ్యాండ్ ఇచ్చేసారురా నేను స్టూడెంట్ ఏజ్ అప్పుడు. మరి రాధాకృష్ణులు పట్టుకుంటే మాకే హ్యాండ్ ఇచ్చారే, లవర్ అనుకోకు రోయ్, నో లవర్స్ మన విషయంలో. మీరే రారా బాబు నాకు, నా ప్రేక్షకులు నా వాళ్ళే మాకు ప్రేమికులు. విన్నావా నాయన? I love you all my friends. ఈ రోజున మనము ఏం చేయాలి అంటే ఒక్కొక్కళ్ళకి ఒకటి. ఆ వర్షినికి అఘోరి అయిపోవాలని ఉంది, దాని కోరిక అది. మనమేమో ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా, ఇండియాని కదిపేయాలా అని మన రాధాకృష్ణులు పట్టుకుంటే ఏం కదిపేశాంరా? మీ చేత కామెంట్లు పెట్టి తిట్లు తిట్టించుకుంటున్నాం మీకు మంచి చెప్తూ. సో my dear friends, ఈ యొక్క ధనుసు రాశి వారికి జాతకం చాలా బాగుంది. మీరు మనుధర్మశాస్త్రం చెప్తోంది టెన్ పర్సెంట్ పేదవాళ్ళకి సేవలు చేయాలని. కాబట్టి వికలాంగులు ఉన్నారు, అనాథ పిల్లలు ఉన్నారు. నేను ఎంత చెప్తున్నా మీ హృదయాలు కదలడం లేదో, పాషాండాలు అయిపోయారు. అదే లవర్లు పార్టీలు అడిగితే అది అడగకపోయినా తీసుకెళ్ళి కాఫీ షాప్స్ బిర్యానీ తింటావా, ఇది తింటావా, అది తింటావా అని ఇస్తాం. మరి అనాథ పిల్లలు కనబట్టలేదా మీకు? సాధువులు కనబట్టలేదురా? మా ఆనంద్ మార్గ్ సాధువులు హాయిగా మీకంటే బెస్ట్ కాలేజెస్లో చదివారు, మీకంటే బెస్ట్ యూనివర్సిటీస్లో. They're all I I Tians and the medicos. వాళ్ళ జీ వాళ్ళ నాన్నలు మా భవేశానంద అవధూత డెల్ క్యాల్కటాలో ఉంటాడు. I will I will provide you the phone number. ఆ కాలంలో మీరు చదవని కాలంలో ఎలక్ట్రానిక్స్లో వాళ్ళ నాన్న ఎంఎస్ చేయడానికి అంతా అరేంజ్ చేస్తే ఇక్కడ ఈయన ఐఐటిలో చదువుకొని శుభ్రంగా సన్యాసి అయిపోయాడు ఆనంద్ మార్గ్లో. మరి ఎవరిస్తారు ఆయనకి ఇప్పుడు ఎయిటీ నైన్ ఇయర్స్ డబ్బులు ఎవరిస్తారు చెప్పు? సవితానంద, డాక్టర్ ఆచార్య సవితానంద రాంచీలో ఉన్నారు. ఎంబీబీఎస్ ఆ కాలంలో చేశారు, పీజీలు ఎండీలన్నీ చేసి మా గురువుగారు ఆనందమూర్తి రాగానే గురుదేవా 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 అంటూ సన్యాసులు అయిపోయారు. మేము అలవాటులో నడిచాం. కాబట్టి నాయన మీరేమో చక్కగా ఈ యొక్క చదువుని నిర్లక్ష్యం చేసుకోకండి, చక్కగా చదువుకోండి. ఇక ఈ ధనుసు రాశి వారికి అందరికీ కూడా చాలా బాగుంది పరిస్థితులు.
ఈ యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు రావాలనుకునేటటువంటి వాళ్ళకు కూడా మీకు ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నాను, క్యాన్సర్ వచ్చేస్తుంది తెలుసా, లైట్ల కింద చెప్తున్నాను నేను. మా వాళ్ళు మా దత్తు వానరు లైట్ల మీద లైట్లు పెట్టేస్తున్నారు వీళ్ళు, ఇదిగో మైకుల మీద మైకులు పెట్టేస్తున్నారు, రేడియేషన్, హార్ట్ అటాక్లు వచ్చేస్తాయి. మేము బతికేది చాలా తక్కువ కాలం. మీకోసం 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 అర్థం చేసుకోండి, మారండి. ఇక పరిహారాలు మీరేం చేయాలా? రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగునిచ్చి పేద ప్రజలకి, పేద ప్రజలంటే పేద పంతులు ఉన్నారు కదా, వాళ్ళకి దానం చేసేయండి రా, దర్జాగా చేసేయండి రా బాబు, పిసనార్తనాలు చేయకండి. అలాగే చక్కగా మా ఈ రావి చెట్టు చూసుకోండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేయండి. అప్పుడు కూడా లవర్స్తో ఫోన్లు కొట్టుకుంటూ ఫోన్లు మాట్లాడుకుంటూ కాదు, ఓం నమో భగవతే వాసుదేవాయ, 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 ఓం నమో భగవతే వాసుదేవాయ. మా గురుగారు చూసావా, సుందర చైతన్య స్వామి చిన్నప్పుడు మాకు నేర్పింది. మా మాస్టర్ని మర్చిపోకుండా మా సుందర చైతన్య స్వామి మాస్టర్ని ఇప్పుడు కూడా మేము ఆ పాట పాడుకుంటున్నాం. బాగుపడండి, మంచిగా ఉండండి. శుభమస్తు.